హాయ్ అండి, నేను బఠానీ చాట్ సింపుల్గా నేను ఎలా చేస్తానన్న చూపిస్తున్నాను. ఫస్ట్ ముందుగా మన బఠానీ నైట్ అంతా నానపెట్టుకోవాలండి. నైట్ అనే కాదు, సిక్స్ ఎయిట్ అవర్స్ నానితే సరిపోతుంది. మనం సాయంత్రం చేసుకోవాలంటే పొద్దున్న నానబెట్టుకుంటే సరిపోద్దండి. తర్వాత వాటిని కుక్కర్లో పెట్టుకొని కొంచెం సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని టూ విజిల్స్ వచ్చే వరకు ఉడకపెట్టుకొని ఉంచుకోవాలండి. ఎక్కువ ఉడకనివ్వకూడదు, ఎందుకంటే కొన్ని బఠానీస్ కింద కొన్ని మిక్స్ పేస్ట్ చేస్తానండి. సో అందుకనే తర్వాత ఉల్లిపాయ ముక్కలు అనేవి పెద్ద పెద్దగా కట్ చేసుకొని ఇలా పేస్ట్ చేసుకోవాలి. సేమ్ టమాటా ముక్కలు కూడా పేస్ట్ చేసుకొని ఈ రెండు పేస్ట్లు అనేవి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మనం ఒక కడాయిలోకి కొంచెం ఆయిల్ అనేది తీసుకొని, కొద్దిగా ఎక్కువే పడుతుందండి అవి పేస్ట్లన్నీ కొంచెం మగ్గాలి కాబట్టి. తర్వాత మనం ముందుగా పేస్ట్ పట్టుకున్నాం కదండి, ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత టమాటా ప్యూరీ అనేది వేసుకోవాలి. ఈ రెండు బాగా ఫ్రై అవ్వాలండి, పచ్చివాసన పోయే వరకు కొంచెం కలర్ చేంజ్ అవుతాయి. తర్వాత నేను ముందు చెప్పాను కదండి, బఠానీలు అనేవి సగం మిక్సీ పట్టుకోవాలి, పేస్ట్ చేసుకోవాలి, సగం నార్మల్గా ఉంచుకోవాలని. సో ఆ మిక్సీ పట్టిన భాగం బఠానీస్ అనేవి పేస్ట్ వేసాను. అవి మగ్గిన తర్వాత మిగిలిన బఠానీస్ కూడా వేసుకొని కలుపుకుంటున్నానండి. అవి బాగా కొంచెం మగ్గిన తర్వాత వాటర్ మనకి ఎంత కావాలన్నది క్వాంటిటీని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మనం గట్టిగా కావాలంటే పేస్ట్ అనేది బఠానీ చాట్ కొంచెం వాటర్ తక్కువ వేసుకోవాలి, లూజ్గా కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలి. తర్వాత అది కొంచెం ఉడికిన తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, గర కారం, సాల్ట్, చాట్ మసాలా అనేవి యాడ్ చేసుకొని కలుపుకొని కలుపుకోవాలండి. మసాలాలు కొంచెం మగ్గ పెట్టుకోవాలండి, ఎందుకంటే మసాలాలు మగ్గుతాయి కదా, అందే పేస్ట్ బఠానీ చాట్లోకి మగ్గుతాయి. సో అందుకనేసి మూత పెట్టుకొని మగ్గ పెట్టేసుకోవాలండి. సింపుల్గా అయిపోతుంది. నేను ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీస్ ఎక్కువ ఇబ్బంది ఎక్కువ ఎక్కువ పని లేకుండా సింపుల్గా అయిపోయే రెసిపీస్ అనేవి చూపిస్తూ ఉంటాను. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూసారా, అలా బఠానీ చాట్ అనేది అయిపోతుంది. స్మెల్ కూడా చాలా బాగుంటుందండి, బఠానీ కూడా టేస్ట్ బాగుంటుంది. నే చాలామంది బంగాళదుంప వేస్తారండి, నేనైతే బంగాళదుంప వేయను, అది మన ఇష్టం. కాకపోతే నాకు బంగాళదుంప వేస్తే నచ్చదు. అలా తీసుకున్న తర్వాత నేనైతే ఆనియన్ వేసుకొని తర్వాత కార్న్ఫ్లవర్ చిప్స్ ఉంటాయి కదండి, ఫ్రై చేసుకున్నాయి. మనం చిప్స్ బయట దొరుకుతాయి, అవి మనం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవడమే. అవి విడిగా కూడాను ఉప్పు కారం చల్లుకొని ఆ చిప్స్ కూడా తింటారండి. పైన పల్లీలు కూడా వేసుకుంటారండి. నేను ఆ రోజు మర్చిపోయాను.
ఆ తర్వాత నిమ్మకాయ పిండుకుంటానండి. తర్వాత చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు. కాకపోతే మేము మసాలా తక్కువ తింటాం, సో అందుకనే నేను వేయలేదు. మీకు చూసారా, బఠానీ చాట్ చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చినట్టయితే.